Hi, hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ, ఎండాకాలం వచ్చేసింది కదండి, ఇంకా వడియాలు పెట్టడానికి రెడీగా ఉండాలి. సంవత్సరానికి సరిపడినట్టు వడియాలని మనం ఈ ఎండలు ఉంటుండగానే పెట్టేసుకోవాలి. మనకి ఎన్ని ఫ్రై ఐటమ్స్ ఉన్నా కూడా మన ఆంధ్ర వాళ్ళకి కంపల్సరీ వడియాలు అనేవి ఉండి తీరాల్సిందే. అది ఒకటో రెండో కాదండి, మనం ఒక ప్లేట్ వేయించుకొని మనం తింటూ ఉంటాం. ఊరికే ఈవినింగ్ పూట ఖాళీగా కూర్చున్నా కూడా మనం ఈ వడియాలను వేయించుకొని టీవీ చూస్తూ అలా తింటూ ఉంటాము. అలాంటి వడియాలని ఈరోజు మీకు ఎక్కువ శ్రమ పడకుండా ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ఒక 2 స్పూన్ల వరకు సగ్గు బియ్యాన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ఒక గ్లాస్ వరకు రవ్వ అంటే ఉప్మా రవ్వను తీసుకున్నానండి. ఈరోజు నేను ఉప్మా రవ్వతోనే మీకు వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఉప్మా రవ్వను కూడా తీసుకొని మీరు మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి నేను 8 గ్లాసుల వరకు వాటర్ని తీసుకొని బాయిల్ చేసుకున్నాను. మీరు ఈ వడియాలు పెట్టడానికి కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెను పెట్టుకోండి. నీళ్ళు కొంచెం కాగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలుపుకోవాలి. మనకి బియ్యపిండి వడియాలు అయితే ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, టైం టేకెన్ ఎక్కువ ప్రాసెస్ అవుతుంది. కానీ రవ్వ వడియాలు అయితే మనకి 10 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతాయండి. ఇప్పుడు రవ్వ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలుపుకుంటూ మనం రవ్వను ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే మనం వడియాలు పెట్టుకునేటప్పుడు ఫుల్ ఉప్పు అనేది వేసుకోకూడదండి. మనకి వడియాలు ఎండేటప్పుడు ఉప్పుగా అయిపోతూ ఉంటాయి. సో దానికి సరిపడినట్టు నేను ఒకే ఒక స్పూన్ ఉప్పును వేసుకున్నాను. ఉప్పు తక్కువగా ఉన్న వడియాలు వేయించుకొని తింటే బాగుంటుంది, కానీ ఉప్పు ఎక్కువగా ఉంటే తినడానికి అంత బాగుండదు. సో ఉప్పు చూసుకొని వేసుకోండి. అలానే దీంట్లోనే ఇంగువను కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. ఇంగు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ ఇంగు వేసుకుంటే మనకి వడియాలు అనేవి టేస్ట్గా మంచి వాసనగా ఉంటుంది. అలానే దీంట్లో వేయడానికి నేను ఈరోజు చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను కాబట్టి కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీలో వేసేసుకొని చిల్లీ ఫ్లేక్స్ను కూడా రెడీ చేసేసుకున్నానండి. వాటిని కూడా ఈ గిన్నెలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ రవ్వ వడియాలు అనేయడానికి మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా ఉండేటప్పుడే ఆపేయాలండి. అది ఆరిపోయాక కొంచెం ముద్ద అవుతుంది. సో నేను ఆఫ్ చేసేసుకొని ఒక స్పూన్ వరకు జీలకర్రని అలానే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా కలుపుకొని మొత్తం ఆరపెట్టుకున్నానండి. ఇప్పుడు ఎండ తగిలే ప్లేస్లో నేను వడియాలు పెడుతున్నాను. ఎండలో అయితే ఒకరోజు ఎండితే సరిపోతుంది. అదే మీరు ఫ్యాన్ గాల్లో అయితే 2-3 రోజులు పడుతుంది అన్నమాట. బాగా ఎండ తగిలే వాళ్ళు అయితే మీరు కాటన్ క్లాత్ కన్నా ఇలా మనకి షీట్ని వేసేసుకొని ఇలా వడియాలను వేసేసుకుంటే గనక మనకి వడియాలు అనేవి ఎక్కడ క్రాక్ అవ్వకుండా బాగా వస్తుంది. పని కూడా మనకి ఈజీగా అయిపోతుంది. సో వడియాలన్నిటినీ వేసేసుకొని నేను ఎండలో బాగా ఆరపెట్టుకున్నానండి. అంటే మార్నింగ్ వడియాలు వేస్తే మనకి మధ్యాహ్నానికంతా బాగా ఎండిపోతాయి. నేను 9 o'clock వేసానండి. ఒక 3 గంటలకంతా చూస్తే ఇలా అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిని తీసేసి రెండో వైపు కూడా బాగా ఆరపెట్టేసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా మనకి చేతికి అంటుకోకుండా బాగా వస్తుంది వడియం అనేది. రెండో వైపు కూడా బాగా ఎండ పెట్టేసుకొని మనం ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు మనం పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేయించి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంతో టేస్టీగా వచ్చాయి. వడియం అనేది ఈ లెవెల్లో బాగా ఎండిపోవాలండి. అంటే మనం చేత్తో ఇరిపితే అది కటక్కమని ఇరగాల. ఇప్పుడు ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత కొంచెంగానే నేను తీసుకున్నానండి ఆయిల్ అనేది. తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి ఎన్ని వడియాలు కావాలో అన్ని వడియాలు అనేవి వేయించేసుకున్నాను నేను. వేయించేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంతో క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.